Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఏం చేస్తున్నారు అందరూ? ఇంట్లో ఆల్మోస్ట్ అందరి పనులు అయిపోయినట్టున్నాయి కదా. సో ఈ రోజు మా ఇంట్లో కృష్ణాష్టమి ఎలా జరుగుతుంది ఏంటి అని చెప్పి ఫుల్ వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో పొద్దుటి నుంచి ఇప్పటి వరకు మా పిల్లలు ఏంటో ఏమో, మా చిన్నోడైతే ఏడుపే స్టార్ట్ చేసిండు ఈరోజు. నిజంగా అసలు గెటప్ కూడా వెయ్యాలి అని అనిపించలేదు, అంత ఇబ్బంది పెడుతున్నాడు. కానీ ఇక ఎందుకో మరేమో నాకైతే మస్తు కోపం వచ్చింది. సో ఇప్పుడైతే పిల్లలకి స్నానం చేయించేసాను, ఆల్మోస్ట్ ఇంట్లో వంట చేసేసాను. ఇక పిల్లలకి సరదాగా కాసేపు గెటప్ వేయించి కాసేపు అలా తిప్పి మళ్ళీ తీసేస్తానమాట. సో బ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సరేనా?
అగారో నుంచి dry and wet vacuum cleaner తీసుకున్నా.
దీని
స్పెషాలిటీ ఏంటంటే ఎంత క్వాంటిటీలో తడి చెత్త పొడి చెత్త ఉన్నా కూడా అదే అబ్జర్వ్ చేసేసుకుంటుంది. దీన్ని ఎలా యూస్ చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి.
3 litre capacity vacuum cleaner.
దీనికి స్వైల్ వీల్స్ ఉంటాయి. వాక్యూమ్ క్లీనర్ ఆన్ ఆఫ్ చేసుకోవడానికి బటన్స్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి సెక్షన్ ఇన్లెట్, పైన ఉంది కదా ఇది blower outlet. 5 meter current wire, అలాగే ప్లగ్. 2 సైడ్స్ కి ఇలా లాక్ బటన్స్ కూడా ఇచ్చారు. ఈజీగా లాక్ చేయొచ్చు రెండు వైపులా. వాక్యూమ్ క్లీనర్ ని ఎటంటే అటు రొటేట్ చేయడం కోసం వీల్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇల్లు మొత్తం తిరుగుతూ హ్యాపీగా ఈ వీల్స్ తో ఈ వాక్యూమ్ క్లీనర్ తో క్లీన్ చేసేయొచ్చు. ఇది వచ్చేసి హోస్ పైప్, ఇది వచ్చేసి blower outlet, multipurpose brush, water absorbing brush. Floor ని గట్టిగా పట్టుకొని వాటర్ అయితే ఇలా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇది వచ్చేసి crevice tool and this one extendable tube and ఇది వచ్చేసి ఫ్లోర్ బ్రష్. ఈ వాక్యూమ్ క్లీనర్ బ్రషెస్ సహాయంతో డ్రై అండ్ వెట్ డస్ట్ని పూర్తిగా రిమూవ్ చేసేస్తుంది. అండ్ ఇప్పుడు నేను ఈ వాక్యూమ్ క్లీనర్ని ఎలా యూస్ చేస్తాను బ్రషెస్ సహాయంతో అని చూపిస్తాను. ఇది వచ్చేసి స్టీల్ బాడీ, అదేనండి డస్ట్ బ్రెల్. ఇంట్లో ఎక్కువగా డస్ట్ ఉన్నప్పుడు ఎలా రిమూవ్ చేసుకోవాలి అని చూస్తాం కదా. ఫస్ట్ అయితే హోస్ పైపుని తీసుకొని హోప్ పైపుకి ఫ్రంట్ పార్ట్ లాక్ సిస్టమ్ ఉంటుంది, జస్ట్ అందులో పెట్టి లాక్ చేసి. ఫస్ట్ అయితే అబ్జర్వింగ్ బ్రష్ తీసేసుకుంటున్నాను, వాటర్ అబ్జర్వింగ్ చేసి చూపిస్తాను.
చేయడమే.
ఫ్లోర్ పైన మనకి ఎంత క్వాంటిటీలో వాటర్ ఉన్నా సరే ఈజీగా అబ్జర్వ్ చేసేస్తుంది. నిజంగా నేను అస్సలు నమ్మలేదు. టైల్స్ ఉన్న వాళ్ళు కానీ ఫ్లోర్స్ ఏం కడుగుతాంలే అని చెప్పి ఆలోచిస్తాం కదా. సో లాంటి వాళ్ళకైతే ఈజీగా వాటర్ చూడండి ఎంతలా అబ్జర్వ్ అయిపోతున్నాయో.
ఎంత
క్వాంటిటీలో వాటర్ ఉన్నా సరే ఈజీగా అబ్జర్వ్ చేసేస్తుంది. చూడండి ఎన్ని వాటర్ అబ్జర్వ్ చేస్తుందో అసలు. చూడగానే నేను షాక్ అయిపోయాను. And next one dust part చూడండి ఎంత ఈజీగా ఎంత క్వాంటిటీలో డస్ట్ ఉన్నా సరే ఈజీగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఫ్లోర్ పైన కానీ పిల్లలు ఇంట్లో ఏ మూలన చెత్త పాడేసినా సరే ఈజీగా ఇదొక్క వాక్యూమ్ క్లీనర్ మన ఇంట్లో ఉంటే ఈజీగా అబ్జర్వ్ చేసేస్తుంది. మనకి ఇంత పని కూడా అవ్వదన్నమాట. చిన్న చిన్న స్పాటికల్సే కాదు, ఎంతటి క్వాంటిటీలో ఉన్నా సరే ఇదొక్క వాక్యూమ్ క్లీనర్ మన ఇంట్లో ఉంటే చూడండి ఎంత పనైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఎలాంటి క్వాంటిటీ డస్ట్ అయినా సరే ఈజీగా అబ్జర్వ్ చేసేస్తుంది. 5 నిమిషాల్లో ఇంట్లో పనంతా చేసుకోవచ్చు.
ఇక్కడ మల్టీపర్పస్ బ్రష్ యూస్ చేసుకొని
ఈజీగా క్లీన్ చేసేస్తున్నాను. ఎలాంటి సందుల్లో డస్ట్ ఉన్నా సరే ఈజీగా ఈ వాక్యూమ్ క్లీనర్తో మనం ఇల్లంతా తిరుగుతూ హ్యాపీగా డస్ట్ అనేది రిమూవ్ చేసేసుకోవచ్చు.
అండ్ మల్టీపర్పస్లో సోఫాస్ అండ్ కార్పెట్స్
చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ని చూడండి ఎంతలా అబ్జర్వ్ చేసేసుకుంటుందో, ఎంత సాఫ్ట్గా అయిపోయింది కదా.
ఫుట్ మ్యాట్స్
ఇలా ఎలాంటి ప్లేస్లోనైనా సరే మనం హ్యాపీగా యూజ్ చేసేసుకోవచ్చు. ఈ వాక్యూమ్ క్లీనర్ పూర్తి డీటెయిల్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను, చెక్ చేయండి.
ఇంటి బయట, హాల్లో, బాల్కనీస్లో ఇలా ఎక్కువ క్వాంటిటీలో డస్ట్ ఉన్నా సరే ఈజీగా ఈ వాక్యూమ్ క్లీనర్ ఉపయోగించి హ్యాపీగా డస్ట్ అనేది రిమూవ్ చేసుకోవచ్చు.
ఇంట్లో మల్టీపర్పస్లో ఈ వాక్యూమ్ క్లీనర్ అనేది మనకి యూజ్ అవుతుంది.
చూసారా డస్ట్ ఎంతలా రిమూవ్ అయిపోతుందో. ఈ ఒక్క వాక్యూమ్ క్లీనర్ ఇంట్లో ఉంటే 10 మంది చేసే పని ఇది ఒక్కతే చేసేస్తుంది. ఇక్కడ క్రివెల్ స్టూల్ ఉపయోగించి కిటికీ సందుల్లో డస్ట్ అయితే రిమూవ్ చేస్తున్నా.
కిటికీల పైన ఎక్కువ డస్ట్ అలాగే ఉండిపోతుంది కదా, సో మనం ఈ వాక్యూమ్ క్లీనర్ యూజ్ చేసి హ్యాపీగా కిటికీ సందుల్లో కూడా మనం క్లీన్ చేసేసుకోవచ్చు. డ్రై అండ్ వెట్కి మనం సపరేట్ ప్లేస్లలో పైప్ అనేది అరేంజ్ చేసుకోవాలి. డ్రై ఐటమ్స్ అబ్జర్వ్ చేసుకోవాలంటే సెక్షన్ ఇన్లెట్ లో హోస్ పైప్ ని సెట్ చేసేసుకోవాలి. అండ్ అప్పర్ ఇన్లెట్ లో బ్లోవర్ అవుట్లెట్ సెట్ చేసుకోవాలి. హోస్ పైప్ కి ఎక్స్టెండబుల్ ట్యూబ్ అటాచ్ చేసి యూస్ చేసే తగ్గట్టుగా ఫ్లోర్ బ్రష్ లేదా క్రియేటివ్ టూల్ ని యాడ్ చేసేసుకోవాలి. డస్ట్ చూడండి ఎంతలా అబ్జర్వ్ చేసుకుందో కదా.
ఇప్పుడైతే ఇక మా పెద్దోడికి ఫస్ట్ గెటప్ వేద్దాం.
ఇదేంటి ఫ్రెండ్?
ఇది ఎట్లా వేయాలో ఏమో కూడా తెలుస్తలేదు.
ఇది తలకి గేయాలి ఇట్లా.
లే డ్రెస్ ఇప్పురా రితిక్, డ్రెస్ ఇప్పు.
డ్రెస్ ఇప్పాలా?
ఫస్ట్ అయితే మా పెద్దోడికి గెటప్ వేస్తున్నాను. నేను ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను కదా, ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అని చెప్పి. పిల్లలకైతే ఇక సపరేట్ సపరేట్గా తీసుకున్నాను. అంటే పెద్దోడికేమో 5 ఇయర్స్ ఎబో ఉన్నది తీసుకున్నాను, చిన్నోడికేమో 4 ఇయర్స్ ఉన్నది తీసుకున్నాను అనమాట. సో ఎందుకంటే మళ్ళీ సైజ్ డిఫరెన్స్ కూడా ఉండకూడదు అని చెప్పి. మామూలుగా పెద్దోడిది చిన్నోడికి సెట్ అయిపోతుంది, కానీ ఒకవేళ వాళ్ళు ఏమైనా సైజు పెద్దగా చిన్నగా ఇస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి సేమ్ సైజ్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మా ఫ్రెండ్ కాల్ చేస్తే ఇక తనతోనైతే మాట్లాడుతున్నాను అనమాట. అంటే రెడీ చేసుకొని ఇటు సైడ్ వస్తావా అని చెప్పి ఇక్కడ ఉన్న సిస్టరే కాల్ చేసింది.
బాగుంది కదా, చూడండి ఫ్రెండ్స్ ఎట్లుంది, బాగుందా? ఎట్లుంది రా రిత్విక్, బాగుందా?
బాగుంది. కానీ చల్ల ఉంది. అది
అదేది కిరీటం
కిరీటమా? కిరీటం అంటే
ఇప్పుడు తీపి కదా అది ఇట్లా పెట్టుకునేది.
ఆహా, కిరీటం ఇక్కడ పెడితే
ఏది కిరీటం.
కిరీటం, కిరీటం అంటారా దీన్ని?
బ్లాక్ అండ్ వైట్ తిలకం కోసం అయితే మొత్తం షాపులన్నీ అడిగామన్నమాట. అసలు ఎక్కడా లేదన్నారు. జస్ట్ ఎక్కడ చూసినా ఈ సింధూర్ ఒక్కటే ఉంది అని చెప్పి చూపిస్తున్నారు. సరే లేక వైట్ లేకున్నా అడ్జస్ట్ చేయొచ్చు, ఈ సింధూర్తోటే బొట్టు పెట్టేస్తాను అని చెప్పి తీసుకొని వచ్చానమాట. మా ఇద్దరు పిల్లలకైతే సెట్ అయింది. ఇక ఇక్కడ అదేంటిదండి ఏమంటారు పారాని ఉంటుంది కదా, సో నేను వరలక్ష్మి వ్రతం కోసమని తెచ్చుకున్నాను అనమాట పారాని. అసలు నేను అప్పుడు యూజ్ కూడా చేయలేదు టెన్షన్లో పడి. పిల్లలకైతే ఇప్పుడు మంచిగా యూజ్ అయిందనమాట. మా పెద్దోడు భలే ముద్దుగా ఉన్నాడు కదా, అసలు నాకు కూడా భలే కనిపించింది. ఇలా వైట్ బ్లూ కాంబినేషన్లో డ్రెస్ అయితే నాకు భలే కనిపించింది. అండ్ జ్యువెలరీ సెట్ కూడా బాగా సెట్ అయింది. మా బావకు ఫోన్ చేసి అడిగితే చిన్నోడు బాగున్నాడా పెద్దోడు బాగున్నాడా అంటే మా చిన్నోడు కంటే పెద్దోడే బాగున్నాడు అని చెప్పి అంటున్నాడు. మీకిద్దరిట్లో ఎవరు బాగా నచ్చిల్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇటు సైడ్ మా పెద్దోడిని రెడీ చేస్తున్నాను కదా, ఇక మా చిన్నోడైతే సైడ్కు ఫోన్ చూస్తూ కూర్చున్నాడు అనమాట. అసలు ఏమైందో తెలీదు, ఇవాళనైతే లేచినప్పటి నుంచి ఏడుస్తూనే ఉన్నాడు.
తొందర తమ్ముని రెడీ చేసి ఆడు పోదాం పార్కుకి.
ఎవన్ నువ్వు కూడా రెడీ కావాలి, మనం పార్క్ దగ్గరకు పోతాను. అమ్మ పార్క్ దగ్గరికి
ఫోటోలు దిగాలడ నువ్వున్న అన్నయ్య.
కానీ ఉయ్యాలైతే ఊగొద్దు.
ఉయ్యాల కూడా ఊగాలి.
డ్రెస్ ఖరాబ్ అయితే
ఏం ఖరాబ్ దానా రారా, అన్నయ్య రెడీ అయిండు, నువ్వులే ఇక. టైట్ ఉందా లూజ్ ఉందా?
డ్రెస్ తేదా తండ్రి డ్రెస్ డ్రెస్ తేదా అమ్మా డ్రెస్ తేదా.
ఉందా? ఒరే ఒక ఫినిష్ పోరా, ఫినిష్ తెస్తావు నేను.
ఇది పోతుంది. చెప్పనా?
ఇటు చూడు, ఇటు చూడు.
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు. సరే
అయ్యో ఓకేనా వివాన్, బాగుందా?
బాగుంది.
ఉంది. జేజ చెప్పులు వేసుకోడు.
ఇద్దరు పిల్లల్ని అయితే ఇక ఇలా రెడీ చేసేసాను. ఆల్రెడీ నేను పూజ గిట్లా చేసుకున్నాను అనమాట. సో ఇక పిల్లల్ని దేవుడి దగ్గరికి తీసుకువెళ్ళి మొక్కుకోమని చెప్పి అలా ఇద్దరికి బొట్టు అయితే పెట్టాను. మళ్ళీ అసలు నిజంగా ఇద్దరు కృష్ణులు ఇంట్లో తిరుగుతున్నట్లుగా అనిపించింది, భలే అనిపించింది నాకు గెటప్ వేయించిన తర్వాత.
సో నిజంగా కొంచెం ఓపికతోటి ఇలా ప్రతి ఫెస్టివల్ని ఎంజాయ్ చేస్తే భలే ఉంటుంది కదా. మనం కష్టపడ్డదంతా అసలు ఇట్లే మర్చిపోతాము వాళ్ళని చూసి. అసలు ఎంత బాగున్నారో ఇద్దరు.
మా కృష్ణుల్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది కమెంట్ చేయండి. అసలు భలేగా ఉంది కదా. మా వాళ్ళకైతే గెటప్లు ఎట్లుంటాయో ఏమో అనుకున్నా కానీ మస్తు సూట్ అయినాయి అసలు. సో ఇప్పుడైతే పార్క్ దగ్గరికి వెళ్ళి అట్లా కొన్ని వీడియోస్ అయితే తీసుకుందాం.
మనకి ఇక్కడ ఫోటోలు దించేటోళ్ళు కూడా ఎవ్వరూ లేరు, అందుకే ట్రైప్యాడ్కి ఫోన్ పెట్టి అలా కొన్ని స్టెప్పులు అయితే అలా నిల్చున్నానమాట. అసలు ఎండ మాత్రం ఫుల్గా కొడుతుంది, పార్కుకి వెళ్ళాలన్నా కూడా భయమేస్తుంది ఈ ఎండలో ఎట్లా వెళ్ళేది అని చెప్పి చూస్తున్నాను అనమాట. ఈలోపే తెలుగు సిస్టర్ ఉంది కదా, సో ఆ సిస్టర్ అయితే కాల్ చేసి ఒక్కసారి మా ఇంటి దగ్గరికి కూడా తీసుకురా అక్క నేను చూస్తాను అని అంటే ఇక సరేలే అని చెప్పి అటు సైడ్ అయితే వెళ్ళాము వాళ్ళ ఇంటికి. వాళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు ఒక 5 నిమిషాలు ఉన్నాము. అప్పటికే ఇక మా చిన్నోడైతే గెటప్ ఎప్పుడు ఇప్పుతావు ఎప్పుడు ఇప్పుతావు అని చెప్పి అంటున్నాడు అనమాట. సరేలే ఇక ఈ ఎండకు వీళ్ళని ఇబ్బంది పెట్టుడు ఎందుకు, ఇక అప్పటికే లేట్ అయిపోయింది, ఆకలి కూడా అవుతుందన్నమాట. సో అటు ఇటు అటు ఇటు కాసేపు తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత గెటప్ అయితే ఇక తీస్తున్నారు. నేను ఈవినింగ్ మందిర్ ప్రోగ్రామ్ ఉండే అనమాట. సో ఒకవేళ వెళ్తే మళ్ళీ గెటప్ వేస్తానులే అని చెప్పి ఆలోచన ఉండే నాకు, కాకపోతే ఇక వేయలేదనమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే డ్రెస్ ఏ డ్రెస్ ఏ డ్రెస్ ఏ అన్నారు. డ్రెస్ వేసిన తర్వాత ఎప్పుడు ఇప్పుతావు ఎప్పుడు ఇప్పుతావు అని చెప్పి ఇప్పేశారనమాట. సో ఇక నేను కూడా ఎండ బాగా కొడుతుంది కదా ఎందుకులే అని చెప్పి ఇక క్లోజ్ చేసేసాను. కొన్ని కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నా, ఎక్కువైతే షూట్ చేయలేకపోయినా. సో ఇప్పుడైతే అన్నం వండిన ఆల్రెడీ తింటాం.
గెటప్ వేస్తే అండ్ పిల్లలతోటి ఇబ్బంది అయిపోతుందని చెప్పి నేను ఫస్టే అన్నం కూర వండిన తర్వాతే వీళ్ళకి గెటప్ అనేది నేను స్టార్ట్ చేశానన్నమాట. సో ఆ వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే ఏమో ఇక కొంచెం నాకు తీయాలనిపించలేదు. సో ఇక్కడ పప్పు కూర అలాగే అన్నం అయితే వండుతున్నాను. కూరగాయలు కూడా అయిపోయినాయి. అసలు షాపుల దగ్గర ఉంటే బాగుండు. సో కూరగాయలు అయిపోయినప్పుడల్లా పని కట్టుకొని మార్కెట్కి వెళ్ళాలంటే ఆటోని పిలుచుకొని వెళ్ళడం కొంచెం ఇబ్బంది అయిపోతుంది. సో ఈరోజు అయితే అసలు కూరగాయలే లేవు, ఎప్పుడు ఎప్పుడు వెళ్ళాలో ఏం చేయాలనో ఏమో అసలు తెలుస్తలేదు. ఇక మా పిల్లలు ఇద్దరికైతే అన్నం తినిపించేసి కాసేపు అలా పడుకోబెడతాను, నాకు కూడా కొంచెం రిలాక్స్గా ఉంటుంది. లేచినప్పటి నుంచి అంత హడావిడి హడావిడి అనిపించింది ఈరోజు, అంటే కొంచెం పండుగ వైబ్స్ ఉన్నాయి కదా. సో పూజ చేయడం, ఇంట్లో పని చేయడం, వీళ్ళకి రెడీ చేయడం, సో ఇదే కొంచెం ఆగమాగమైంది. సో ఇక వీళ్ళు పడుకున్నారంటే నేను కూడా కాసేపు అట్లా రిలాక్స్ అవ్వచ్చు అని చెప్పి ఇక్కడైతే వీళ్ళకి తినిపిస్తున్నాను అనమాట. మళ్ళీ ఈ 2 డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా, సో అందుకే ఈ 2 డేస్ రిలాక్స్ అయితే ఇక మళ్ళీ మండే నుంచి స్కూల్కి వెళ్తారు. సో పిల్లలైతే పడుకున్నారు ఇక అటు ఇటు చేసి. ఇక కాసేపు నేను ఇల్లంతా సర్దుకోవాలి ఇక, ఎందుకంటే ఎక్కడి అక్కడనే ఉన్నాయి. నేను కూడా అలాగే పడుకుండిపోయా. ఫోన్ రాగానే మళ్ళీ లేసానమాట. ఇక నేను కాసేపు టీ పెట్టుకొని తాగి ఇవన్నీ ఐటమ్స్ అన్నీ సెట్ చేసుకొని ప్రశాంతంగా అలా కూర్చుంటా. నాకు వీళ్ళు పడుకుంటేనే నాకు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది, లేదంటే అంత ఆగమాగం అనిపిస్తుంది అనమాట. సో ఇక గెటప్ విప్పి అంది కింద వేసారనమాట, నేను కూడా ఏం తీయలేదు. సో ఇక వాళ్ళని పడుకోబెట్టిన తర్వాత ఇవన్నీ ఎక్కడివక్కడ సెట్ చేస్తున్నాను. ఇక్కడ ఏదైనా సరే పెళ్ళికి వెళ్ళినా, ఫంక్షన్కి వెళ్ళినా, లేదన్నా ఇలాంటివి ఏమైనా అకేషన్స్ అయినా సరే రెడీ అయినప్పుడు ఎవ్వి ఎక్కడ ఎత్తానమో తెలియకుండా అసలు ఎక్కడ పడితే అక్కడ పాడేస్తూ ఉంటాం కదా. మళ్ళీ అదంతా అయిపోయిన తర్వాత సర్దడం అంటే అసలు భలే అనిపిస్తుంది చిరాగ్గా. ఇక మా పిల్లలిద్దరి గెటప్స్కి అయితే నాకు 1000 పైనే అయినాయి అనమాట ఇద్దరి సెట్లు.
అన్న అయితే సర్దిపోతున్నాడు కింద. ఇవి మళ్ళీ ఎందుకు ఉపయోగిస్తామో ఇంకా తెలియదు ఇక, అంటే నెక్స్ట్ ఇయర్ వరకు ఇవి ఉంటాయో.
సో మరి నెక్స్ట్ ఇయర్ వరకు ఇవి యూజ్ అవుతాయో లేదో కూడా తెలీదు. అటు ఇటు మా పెద్దోడికి మా చిన్నోడికి యూజ్ అవుతాయి కావచ్చు, మా పెద్దోడికి పొట్టిగా అయితే ఏమో నాకు తెలిసి, చూడాలి.
ఉంటే మాత్రం మా చిన్నోడికి యూజ్ అవుతాయి, పెద్దోడికి కొంచెం అవుతాయి కదా. సో ఇది అయిపోయింది, ఇవైతే దాచిపెడతాం.
ఇవైతే ఇట్లనే పెట్టెలు దాచి పెడతా నెక్స్ట్ ఇయర్ వరకు, లేదంటే ఏమైనా మధ్యలో ఏమైనా ప్రోగ్రామ్స్కి ఇట్లుంటే యూజ్ అయితే ఏమో మరి చూడాలి. ఇక నా కోసం అయితే ఇక్కడ టీ పెట్టుకుంటున్నాను. మామూలుగా మాకు పాలు అనేది పాలతోనే వచ్చి బాటిల్లో ఇచ్చి వెళ్తాడని చెప్పి చాలాసార్లు చెప్పాను కదా. సో మ్యాక్సిమం నేను ఈవినింగ్ టైంలో టీ అయితే తాగుతాను. మీరు డైలీ ఎన్నిసార్లు టీ తాగుతారో కామెంట్ చేయండి. నేనైతే మార్నింగ్ అండ్ ఈవినింగ్. అండ్ నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలోనైతే ఎప్పుడు పడితే అప్పుడే టీ తాగేదాన్ని. I mean voice చెప్పిన తర్వాత నాకు హెడేక్గా ఉన్నా, లేదంటే వ్యూస్ వెళ్ళకుండా ఉండి హెడేక్గా ఉన్నా కొంచెం రిలాక్సేషన్ కోసం ఇలా ఎప్పుడు పడితే అప్పుడు టీ తాగేదాన్ని. కానీ ఇప్పుడైతే చాలా వరకు అలవాటు అనేది తగ్గించాను. ఓన్లీ మార్నింగ్ అండ్ ఈవినింగే టీ అయితే తాగుతాను. ఏంటో ఇక అదొక ఎమోషన్ అయిపోయింది టీ అంటేనే. ఎక్కువగా ఒక డేలో నేను రిలాక్స్ అయ్యే టైం ఏదైనా ఉంది అంటే అది ఈవినింగ్ టైంలోనే. మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఇంట్లో పనంతా చేయడము, కొంచెం వీడియో ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇవ్వడం, వీడియో ఏదైనా షూట్ చేసుకుంటే నేను మార్నింగే చేస్తూ ఉంటాను.
ఇలా పిల్లలు స్కూల్
స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి అన్నం తినిపించేసుకొని వాళ్ళని పడుకోబెట్టిన తర్వాత 4 to 6 టైంలో ఉంటుంది కదండి టైము. సో నేను ఆ టైంలోనైతే కాసేపు అలా రిలాక్స్ అవుతానన్నమాట. సో ఆల్రెడీ నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేసేసాను కదా. సో కేక్ అనమాట, ఇక్కడ కేక్ రెడీ చేసేసాను.
అనమాట పిల్లల కోసం. ఈ రోజు ఎందుకో వ్లాగ్ చాలా తక్కువ షూట్ చేసినట్టు అనిపించింది. సో మీరే అడ్జస్ట్ అవ్వాలి ఇక, మరి ఏం చేస్తాం. పిల్లలతో నాకు చాలా స్ట్రెస్ అయింది ఈరోజు. ఎందుకంటే ఏమైందో తెలీదు, మా చిన్నోడు ఒకటే ఏడుస్తున్నాడు అసలు. మళ్ళీ ఇంకా వాళ్ళకు పూర్తిగా ఫీవర్ తగ్గలేదా ఏంటి అని చెప్పి మళ్ళీ భయం వేసింది అనమాట. ఎందుకంటే ఇంకా మా బావ రావడానికి 25 డేస్ ఆల్మోస్ట్ 1 మంత్ ఉంది. సరే వాళ్ళకి జ్వరం వచ్చినా కూడా తక్కువైంది కదా, ఇక మా బావ వచ్చి అంతలో పైన కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. మళ్ళీ హాస్పిటల్స్ అవి ఇవంటే నాకు తిరుగుడు పెద్ద స్ట్రెస్ కదా. సో అందుకే ఇవాళ మా చిన్నోడైతే జలుబు చేసిందా మరి ఏమో తెలియదు కానీ ఒకటే ఏడుస్తున్నాడు.
పర్లేదు ఇప్పుడైతే ఓకే. అంటే మధ్యాహ్నం మళ్ళీ వాళ్ళిద్దరికి సిరపులు పోసాను అనమాట. సో ఇప్పుడు కొంచెం సెట్ అయ్యిండు. ఇక వీళ్ళకైతే వాటర్ అడిగినా కదా, ఇద్దరు తాగండి, ఒకరు తాగినాక ఒకరు తాగండి. ఈ కేక్ అయితే కొంచెం
మధ్యాహ్నం పడుకొని లేసిలు కదా, సో ఫేస్ వాష్ అయితే చేయలేదనమాట. అంటే బొట్లు పెట్టాను కదా, సో అవి అలాగే ఉన్నాయి. ఇక ఫేస్ వాష్ చేద్దామని చెప్పి ఇక్కడ పిలుస్తున్న వాళ్ళని. అస్సలు రావట్లేదు పిల్లలు. అసలు నైట్ అయిపోయింది చూడండి, బ్యాక్గ్రౌండ్ మీకు చూస్తే అర్థమవుతుంది ఎంత నైట్ అయిందో. సో నైట్ అయిందంటే మేము మ్యాక్సిమం ఇక బయటికి రామన్నమాట. జస్ట్ 10 కల్లా మొత్తం క్లోజ్ చేసేసుకొని ఇక ఇంట్లోనే ఉంటాము. సో ఇక్కడైతే 7:30 8 అవుతున్నట్లుంది. సో మా ఇంటి పక్క అదే తెలుగమ్మాయి ఉందని చెప్పాను కదా, సో వాళ్ళు ఇంతసేపు వచ్చి కాసేపు టైం స్పెండ్ చేసి తను ఇంటికి వెళ్ళిపోయిందనమాట. సో అందువల్ల ఇంత లేట్ అయింది. ఇక్కడ ఫేస్ వాష్ చేసుకొని రా అని చెప్పంటే నాకు ఏదో ముచ్చట్లు చెప్తున్నారు. ఇక పాప ఫోన్ చేస్తే తిడతాడు, ఎందుకు ఫేస్ వాష్ చేసుకోలేదని చెప్పి అంటాడు, అది ఇది అని చెప్పి ఇక్కడ మా పిల్లలకి చెప్తున్నాను అనమాట. ఇక పిల్లలకైతే అన్నం తినిపించడం, సో ఈ బట్టలన్నీ మడత పెట్టాలి, కొంచెం ఎడిటింగ్ వీడియోస్ ఉన్నాయన్నమాట. సో అవన్నీ క్లోజ్ చేసుకుంటే రేపు సండే కదా కాస్త రిలాక్స్గా ఉండొచ్చు అని చెప్పి అనుకుంటున్నాను. మార్నింగ్ వండిన పప్పు కూరనే ఉంది, అన్నం కూడా అదే ఉంది. సో మా బావ డ్యూటీకి వెళ్ళిన దగ్గర నుంచి ఇక నేనైతే మార్నింగ్ ఆఫ్టర్నూన్ టైంలోనే అన్నం కూర వండేస్తున్నాను. మళ్ళీ నైట్ అదే ఏదైనా మిగిలింది ఉంటే తింటున్నాము. డబల్ డబల్ అయితే అసలు ఉండట్లేదన్నమాట. ఎందుకంటే ఉన్నదే ముగ్గురము, మా పిల్లలు కూడా అంతంత మాత్రమే తింటారు. సో ఇక మళ్ళీ ఎందుకు వేస్ట్గా ఉండడం అని చెప్పి నేనైతే ఆఫ్టర్నూన్ టైంలోనే కొంచెం ఎక్కువ ఎక్కువ వండేస్తున్నాను. సో అవే మళ్ళీ నైట్ అయితే అడ్జస్ట్ అవుతున్నాం అనమాట. మ్యాక్సిమం అందరూ ఇలానే చేస్తారేమో నేనైతే అనుకుంటున్నాను. సో నేనైతే ఒకటే కర్రీ వండి అన్నం కూడా కొంచెం ఎక్కువ వండేసి సో ఇక్కడనైతే మా పిల్లలకి అదే నైట్ టైంలో పెట్టేస్తున్నాను. సో ఇక్కడ కేక్ గురించి మా చిన్నోడు మరీ ఆరాట పడిపోతున్నాడు. సో కేక్ ఉందిరా గ్యాస్ మీద ఉడుకుతుంది, కాసేపు మీరు అన్నం తిన్న తర్వాత నేను ఇస్తాను అని చెప్పి ఇక్కడ అంటున్నాను. సో ఇక వాడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు కేక్ చూసి. కోకో పౌడర్ కలిపి నేను కేక్ చేశానమాట. టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నా కానీ నిజంగా చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. ఇంకొక కేక్ ఖచ్చితంగా ట్రై చేస్తాను మంచిగా. అసలు నాకు తిన్నట్టే అనిపించలేదు, ఎందుకంటే సాటర్డే చేశాను.
హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. ఇక పిల్లలకైతే అన్నం తినిపించేస్తా. పొద్దున్నే పప్పు కూర వండిన అనమాట. సో ఆ పప్పు ఉన్నది అన్నం ఉన్నది ఇద్దరు తినిపిస్తే ఒక పెద్ద పని అయిపోతుంది. హ్యాపీ బర్త్డే. కేక్ అయితే తింటున్నారు. సో కేక్ ఎట్లుంది వివాన్? కేక్ బాగుందా?
బాగుంది.
తినండి ఇంకా, టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ కేక్ వీడియోనైతే నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తానన్నమాట. సో ఇదే అనమాట వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.